హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు బయట టిఫిన్ బండి దగ్గర దొరికేటటువంటి ఎంతో ఎమ్మీగా ఉండే chutney ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇలా నేను చూపిస్తున్నట్లుగా ఈ chutney తయారు చేసుకోండి. ఏ టిఫిన్స్లో కన్నా ఎంతో రుచిగా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఇందులోకి 2 పెద్ద సైజ్ ఉల్లిపాయల్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ముక్కలుగా తరిగి వేసుకోండి. ఉల్లిపాయలు వేసుకొని వీటిని కొంచెం ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు దాకా కొత్తిమీర తరుగుని వేసుకోండి. అలాగే 3 ఎండుమిర్చిని కారంకి తగ్గట్లుగా వేసుకొని వేపుకోండి. మీరు కారం తక్కువ కాయలు వాడే పని అయితే ఇంకొక కాయ ఎక్కువ అన్నా వేసుకోవచ్చండి. అంతే అండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోండి. ఇవి చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి ఒక పావు కప్పు దాకా పుట్నాల పప్పును కూడా యాడ్ చేసుకోండి. పుట్నాల పప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని వీటిని ఒకసారి మిక్సీ పట్టి తీసుకోండి. ముందుగా వాటర్ ఏమీ పోసుకోకుండా మిక్సీ పట్టుకోండి. ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత ఇందులోకి తగినంత వాటర్ని పోసుకొని మరలా మిక్సీ పట్టుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మిక్సీ పట్టుకొని తీసుకోండి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న ఈ chutneyని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకొని మీకు నచ్చిన కన్సిస్టెన్సీలోకి కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ chutneyలోకి పోపుని వేసుకుందామండి. స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఇందులోకి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని వేపుకోండి. ఇవి వేగిన తర్వాత వీటిని మనం కలిపి పెట్టుకున్నటువంటి chutneyలోకి యాడ్ చేసుకొని కలుపుకోండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో ఎమ్మీగా ఉండేటటువంటి స్ట్రీట్ స్టైల్ chutney తయారైపోయింది. ఇలా chutney చేసుకొని ఇడ్లీలోకి, దోశల్లోకి నంచుకొని తిన్నామంటే ఎంతో ఎమ్మీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.